హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ టేస్టీగా దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది రసంలో కానీ పప్పులో కానీ చాలా రుచిగా ఉంటుంది. ముందుగా అయితే దొండకాయలు బాగా వాష్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ కొద్దిగా వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా దొండకాయ ముక్కల్ని వేపుకుందాము. అలా వేగిన తర్వాత అన్నీ ఒక గిన్నెలో వేసుకుందాము. ఇలా మిగతా దొండకాయ ముక్కల్ని కూడా అన్నీ డీప్ ఫ్రై చేసుకుందాము. దీనికైతే మనం ఇప్పుడు దీనికి కొబ్బరి పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. మామూలుగా ఉప్పు కారం అలా వేసుకుంటూ ఉంటారు. దీని కొబ్బరి పొడి ఫ్లేవర్ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా వచ్చింది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇలా కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత. దీంట్లోకి వెల్లుల్లి రెవ్వలు అలాగే కారం తగినంత వేసుకోండి, సాల్ట్ కూడా తగినంత వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. పౌడర్ అయితే ఇప్పుడు మనకి ప్రిపేర్ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని మిగతా దొండకాయ ముక్కలు కూడా వేపుకుందాము. అలా వేగిన తర్వాత ఆ ఆయిల్ అంతా వంపేసి కాస్త ఒక చిన్న గంట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే దొండకాయలు ఇందాక ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఆయిల్లోకి కొంచెం కరివేపాకు వేసి దొండకాయ ముక్కలన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీకి కొట్టుకున్న కొబ్బరి పొడిని అందులోకి వేసి బాగా మిక్స్ చేస్తే మన టేస్ట్ అయిన దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు గిన్నె విన నచ్చినట్టు like, share and subscribe my channel. Thank you so much for watching this.